హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే bagara rice with butter chicken అనమాట. బగారా రైస్ తెలంగాణలో చాలా ఎక్కువ ఫేమస్ అనమాట. సో నేనైతే ముందుగా కేజీ చికెన్లోన నిమ్మకాయ పిండేసుకుని బాగా కలిపేసుకున్నాను. అందులో ఒక 4-5 స్పూన్లు పెరుగు వేసుకున్నాను అనమాట. పెరుగు వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి ఒక 2 స్పూన్లు వేసుకోండి. పెద్ద స్పూన్ అయితే ఒకటి సరిపోతుంది, చిన్న స్పూన్ అయితే 2 వేసుకోండి. తర్వాత వచ్చేసి బటర్ తీసుకోండి. బటర్ మీ చాయిస్. కొంత పీస్ అయితే బటర్ని బాగా కరిగించేసుకొని మరి కొంత బటర్ని అట్లాగే నేను వేసేసుకున్నాను. వేడికైతే కరిగిపోతుంది మొత్తం అంతా కూడా. అందులో ఇంకా ఉప్పు కారం మసాలా వేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక పెద్ద ఉల్లిపాయ బాగా కట్ చేసుకొని పక్కన స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇటువైపు వచ్చేసి ఆయిల్, నెక్స్ట్ వచ్చేసి ఉల్లి, పచ్చిమిర్చి, బిర్యానీ మసాలా దినుసులు వేసి ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను అనమాట. బగారా రైస్ ప్రిపేర్ చేయడానికి మంచిగా పచ్చి వాసన అంతా పోయేంత వరకు చక్కగా కలిపేసుకోవాలి. ఇందులో అంత స్పైసీ అయితే ఏమి ఉండదండి, చాలా తక్కువ. ఇక్కడ వచ్చేసి నేను కాజు వేసుకున్నాను. జీడిపప్పు అనేది ఆప్షనల్ అనమాట, మనకు కావస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ప్రాబ్లం ఏం లేదు. ఇందులో పుదీనా, కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర కాస్త తక్కువ, పుదీనా అయితే మాత్రం కాస్త ఎక్కువే వేసుకోవాలి. క్యారెట్ అయితే ఎప్పుడు వేయలేదు, కానీ ఈసారి అయితే వేస్తున్నాను. పిల్లలు అస్సలు క్యారెట్ తినట్లేదు, అందుకని చెప్పేసి క్యారెట్ వేస్తున్నాను. ఇలా క్యారెట్ బిర్యానీలో వేస్తే మాత్రం కాస్త ఉడికిపోతుంది కాబట్టి మెత్తగా ఉంటుంది పీస్, అందుకని వీళ్ళు చక్కగా తినేస్తారు. ఇక్కడ నేను వచ్చేసి 1 కేజీ బియ్యాన్ని అయితే ముందుగానే నానబెట్టేసుకున్నాను. బిర్యానీ రైస్ని, బాస్మతి రైస్ అనమాట. అయితే నానబెట్టేసుకున్న బియ్యాన్ని కాస్త నిమ్మకాయ వేసుకోండి అందులో. ఇప్పుడు వచ్చేసి ఎన్ని గ్లాసుల బియ్యం, ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు ఆ కొలత ప్రకారంగా వేసుకొని నాకు అయితే బగారా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో రైసు. ఇక్కడ వచ్చేసి మనం బటర్, ఉప్పు, కారం అన్నీ వేసుకోవాల్సిన చికెన్ చూపిస్తాను. ఒక 3 ఆనియన్ అయితే బాగా ఫ్రై చేసుకోండి. అందులో కొన్ని ఆనియన్స్ అయితే వేసుకొని ఉప్పు, కారం, జీలకర్ర, ధనియాలు, గరం మసాలా, మనం వీటిలోకి ఏమేమైతే మసాలాలు వేసుకుంటామో పొడులు అవి వేసేసుకోండి. టమాటీ అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. బ్యాచిలర్స్కి అయితే ఇంకా త్వరగా అవుతుంది అనమాట, వంట చేసే అంత ఓపిక ఉండదు కాబట్టి. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే అమ్మాయిలు చాలా త్వర త్వరగా ఈజీగా అయిపోవాలనుకుంటున్నారు వంటలు, వాళ్ళకైతే ఇంకా మస్తుగా అవుతుంది. కసూరి మెత్తి కాస్త వేసుకొని కాస్తంత వేడి ఆయిల్ అయితే వేసుకోండి.
కావాలనుకుంటే. నేనైతే బటర్ అయితే వేసేసాను ఫుల్గా. సో వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. కాస్తంత జీలకర్ర, మరి కాస్త సోపు, ఒక 4 ఇలాచి, దాని తర్వాత వెల్లుల్లి కాసిని వేసుకోండి టేస్ట్కి. ఇక వేయించిన ఉల్లిపాయలు అనమాట, బ్రౌన్ ఆనియన్స్, ఒక 4 వేయించిన రెడ్ మిర్చి, అదేనండి ఎండుమిరపకాయలు, ఒక 10-12 మిరియాలు వేసుకోండి. ఇందులో కొత్తిమీర కూడా వేసుకోండి. సో నేనైతే బటర్ వేసి బౌల్ పెట్టేసి బటర్ వేసేసి ఇంకా చికెన్ అయితే వేసాను. వేయించిన ఒక 10 నిమిషాలకి ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేసుకొని ఇంకా బాగా చికెన్ కాస్త ఉడికేంత వరకు అయితే ఉంచండి. ఉంచిన తర్వాత మనం ముందు రుబ్బి పెట్టుకున్న పేస్ట్లన్నీ వేసేసుకున్న తర్వాత అందులోనే కాస్తంత కొత్తిమీర పేస్ట్ని కూడా, కొత్తిమీర కూడా వేసి పేస్ట్లా చేసేస్తే ఇంకా ఒక పావు గంట ఉంచి దించేయడమే. చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే లాస్ట్ క్లిప్ అయితే మిస్ అయిపోయింది, ఇంటికి రిలేటివ్స్ వచ్చారు. సో బగారా రైస్ అండ్ చికెన్ అయితే చేశాను. సో ఇదైతే బయట నేను తీసుకొచ్చిన ఫ్రూట్ పపాయ. ఇంకా బగారా రైస్ టేస్ట్ అయితే అడగక్కర్లేదండి, సూపర్గా ఉంటుంది. ఇంకా బటర్ చికెన్ అయితే మస్తుగా ఉంది, చూస్తున్నారు కదా. నాకైతే ఎప్పుడు మా పాప అయితే తినిపిస్తూ ఉంటుంది అనమాట. సో మా చిన్నమ్మాయి తినక ముందే నాకు తినిపిస్తూ ఉంటుంది. అదేంటి మీరే పెట్టాలి కదా అనుకోకండి. తర్వాత నేను షాపింగ్కి వచ్చేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరొక వీడియోలో కలుస్తాను. బాయ్.